Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బైంసాలో బీజేపీ విజయోత్సవ సంబరాల్లో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన చోట మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైందని నైతిక బాధ్యత వహిస్తూ సీఎం రాజీనామా చేయాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ డిమాండ్ చేశారు. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి భారీ ప్రభంజనం సృష్టించడంతో బైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్న సందర్భంగా ఆయన మాట్లాడారు. విజయోత్సవ సంబరాల్లో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోపాల్ సర్దా, బైంసా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేష్ బాబు, నాయకులు సోలంకి భీమ్రావ్, శివాజీ పటేల్, బాజీరావ్ పటేల్, వెంగల్రావు, కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ దాదా పవార్ ఆధ్వర్యంలో ఏదైతే మహారాష్ట్రలో ఎలక్షన్స్ అయినాయి, మేము భారీ మెజారిటీతోని 225 సీట్లు గెలిచాము. ఇది ఘన విజయము. వాళ్ళ చేసిన 3 సంవత్సరాల మన ప్రభుత్వము పనులు, ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రి గారు ఏదైతే ముఖ్యమంత్రి అయితే లాడ్కీ బహిన్ అని ప్రతి ఒక్క ఆడోళ్లకు 1500 రూపీస్ ఇస్తున్నారు. అదే ఫలితం ఈరోజు మాకు తెలిసింది. ఈ విధంగా ఈరోజు మహారాష్ట్ర తెలంగాణలో చూస్తే మా ముఖ్యమంత్రి గారు ఎక్కడెక్కడ ప్రోగ్రాం పెట్టాడో అక్కడక్కడ భారీ మెజారిటీతో కాంగ్రెస్ ఓటమి పాలైపోయింది. ముఖ్యమంత్రి గారు, మీకు దిక్కు చేటు ఉంటే ఖచ్చితంగా ఈరోజు మీరు రాజీనామా చేయాలి. ఎందుకంటే మీరు మహాలక్ష్మి అని ఏదైతే 2500 ప్రతి నెల మా మహిళా సోదరులకు ఇస్తున్నారు, అది ఇంతవరకు సంవత్సరం పూర్తి అవుతుంది, ఇంతవరకు ఇవ్వలేదు. మీరు సంవత్సరం సంబరాలు చేస్తున్నారు, ఏ ముఖం చేసుకొని సంబరాలు చేస్తున్నారు అని మేము ప్రభుత్వంకు సవాల్ చేస్తున్నాము. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్లో మన భారతీయ జనతా పార్టీ తెలంగాణ కూడా ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తున్నాను. నైతిక విలువ పెట్టి మన ముఖ్యమంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలి.